అందరికీ నమస్కారం. kathalapallaki ఛానల్కి స్వాగతం. ఇప్పుడు మనం ఈ బంధం ఏనాటిదో పార్ట్ ఫిఫ్టీ ఫైవ్ విందాం. వీడితో నేను ఎలా వేగాలో అని హర్ష అనుకుంటూ ఉంటే చాణక్య మాత్రం శ్రావ్యతో టైం స్పెండ్ చేసే అవకాశం పోయినందుకు అసహనంగా అలానే కళ్ళు మూసుకుని శ్రావ్య ఆలోచనలతో నిద్రలోకి జారుకున్నాడు. వినోద్ కొంచెం ముందుకు వంగి హర్ష పక్కన విండో సీట్లో కూర్చున్న అబ్బాయితో, hi bro, what's your name అని అడిగాడు. దాంతో అబ్బాయి, నీకేమైనా తెగులా బాస్, ఇద్దరం తెలుగు వాళ్ళమే కదా, తెలుగులో మాట్లాడండి అన్నాడు. దాంతో హర్ష వినోద్తో కొంచెం చిన్నగా, రే ఇప్పుడు నీకు వీడి పేరు అవసరమా అని అడిగాడు. దాంతో వినోద్ హర్షతో, నువ్వుండ్రా బాబు అంటూ ఆ అబ్బాయితో, ఓకే బ్రో, తెలుగులోనే అడుగుతున్నాను, చెప్పు నీ పేరేంటి అని అడిగాడు. దాంతో అబ్బాయి, నా పేరు రోలెక్స్ అన్నాడు. అదేంటి, అది రీసెంట్గా రిలీజ్ అయిన కమల్ హాసన్ గారి మూవీలోని సూర్య గారి క్యారెక్టర్ నేమ్ కదా అని అడిగాడు వినోద్. దాంతో రోలెక్స్ కొంచెం కోపంగా, అంటే ఏంటి బాస్ మీ ఉద్దేశం, ఇరవై ఏళ్ళుగా మా పేరెంట్స్కి నాకు ఏం పేరు పెట్టాలో తెలియక అలానే వదిలేసి ఇప్పుడు ఆ మూవీలోని సూర్య నేమ్ చూసి నాకు ఆ పేరు నామకరణం చేశారంటారా అని అడిగాడు అబ్బాయి. దాంతో వినోద్ చేతులెత్తి దండం పెడుతూ, బాబు నాయనా నేను ఆ ఉద్దేశంతో అనలేదు అంటుంటే, రేయ్ బురదలో రాయిస్తే మన బట్టలే మరకవుతాయని నీకు తెలియదా అన్నాడు హర్ష. దాంతో రోలెక్స్, దీన్ని బట్టి ఏమర్థమైందంటే పనీపాట లేనప్పుడు బురదలో రాళ్ళు వేయడం కాదు, నోటికి చిప్పు వేసుకోవాలి అన్నాడు రోలెక్స్. దానికి హర్ష ఏదో అనబోతుంటే ఈలోపు సడన్గా ఫ్లైట్ టేకాఫ్ అవ్వడంతో, రోలెక్స్ అనౌన్స్మెంట్ వినకపోవడంతో సడన్గా ఫ్లైట్ ఎగరడంతో ఒక్కసారిగా భయంతో హర్ష చేయని పట్టేసుకున్నాడు రోలెక్స్. ఈలోపు ఫ్లైట్ గాల్లోకి తేలడంతో హర్ష రోలెక్స్ని విడిపించుకుని, ఏయ్ చిచి వదిలు నన్ను, నేను ఆ టైప్ కాదు అన్నాడు హర్ష. దాంతో రోలెక్స్, చిచి నేను కూడా టైప్ ఏం కాదు బాస్, అసలు సిసలు మగాడిని ఇక్కడ, ఇందాక చూసే ఉంటారుగా ఎయిర్ హోస్టెస్తో నా చిలిపి పనులు అంటూ కన్ను కొట్టడంతో హర్ష తలుచుకుని చిన్నగా నవ్వుకున్నాడు. దాంతో రోలెక్స్, ఏంటి బాస్ ఆడపిల్లలా నవ్వుకుంటున్నారు, కొంపతీసి నిజంగానే నువ్వు ఆ టైపా అని అడిగాడు. దాంతో హర్ష, రే బాగా ఎక్కువగా వాగుతున్నావు, కాస్త నోరు అదుపులో పెట్టుకో, లేదంటే తర్వాత నువ్వే బాధపడాల్సి వస్తుందని నేను అందుకు నవ్వలేదు. ఇందాక నువ్వన్నావే ఎయిర్ హోస్టెస్తో చిలిపి పనులని, అలా బుగ్గ మీద కిస్ చేస్తే నువ్వు మగాడివి అయిపోతావా, అలా చిన్నపిల్లలు కూడా చేస్తారు అన్నాడు కాస్త వెటకారంగా. దాంతో రోలెక్స్ కోపంగా ఏదో అనబోతుంటే ఇంతలో హర్షనే మళ్ళీ, నీకొక సింపుల్ టాస్క్ ఇస్తా మినీ బాస్, అది ఏంటంటే నువ్వు అసలు సిసలు మగాడివే అయితే నువ్వు ఇందాక బుగ్గ మీద కిస్ చేసావే అదే ఎయిర్ హోస్టెస్ని లిప్ మీద కిస్ చేయాలి, ఏంటి చేస్తావా చెప్పు, నువ్వు అలా చేసావంటే అప్పుడు నేను కూడా ఒప్పుకుంటాను అన్నాడు హర్ష. దాంతో రోలెక్స్, హో అలానా, సరే అయితే మీరు చెప్పినట్టే చేస్తాను, మరి మీరు మగాడని నేను ఒప్పుకోవడానికి మీరేం చేస్తారు బాస్ అన్నాడు కళ్ళెగరేస్తూ. దాంతో హర్ష, సరే అయితే rule is rule, rule for all కాబట్టి నీకు వేసిన బెట్టే నేను కూడా చేస్తాను, ఆ మాటలకి రోలెక్స్ కొంచెం అనుమానంగా, అంటే ఏం చేస్తారు బాస్ అన్నాడు. అప్పుడు హర్ష, అదే నువ్వు అమ్మాయిని కిస్ చేసి ఎలా అయితే నిరూపించుకుంటావో నేను కూడా అలానే, కానీ నువ్వు ఆల్రెడీ కిస్ చేసిన అమ్మాయిని నేను చేయలేను కాబట్టి ఇక్కడే నాకు నచ్చిన అమ్మాయిని సెలెక్ట్ చేసుకుని కిస్ చేసి చూపిస్తాను, కానీ ముందు నువ్వే చేసి చూపించాలన్నాడు హర్ష. అప్పటి వరకు వాళ్ళ మాటలన్నీ వింటున్న వినోద్ హర్షతో కొంచెం చిన్నగా, రే హర్ష తప్పురా ఇది, నువ్వు మగాడవని నిరూపించుకోవడానికి శ్రావ్యకు అన్యాయం చేస్తావా అని అడిగాడు వినోద్. దాంతో హర్ష, ఇందులో అన్యాయం ఏముందిరా, నేను జస్ట్ లిప్ కిస్ చేస్తానంతే, అయినా ఈ రోజుల్లో ఇదంతా కామన్, నేను పెట్టే ఆ ముద్దులో ప్రేమ కామం ఉంటే తప్పు, కానీ జస్ట్ డమ్ అండ్ బ్లైండ్గా పెడితే అందులో ఏముంది, ఎంతైనా ఇది నా ప్రెస్టేజ్ ఇష్యూ, మరి నిరూపించుకోవాలి కదా, వాడిని అలా చేయమని చెప్పి నేను చేయకపోతే బాగోదు కదా, అయినా నా శ్రావ్య బంగారాన్ని తెలుసు నేను ఎంత మగాడినో, కానీ వీడికి తెలియదు కదా, సో తప్పదు నిరూపించాల్సిందే అన్నాడు హర్ష. దాంతో వినోద్ కొంచెం చిన్నగా, ఏమైందిరా నీకు ఈ మధ్యన, నాకెందుకో నీకు ఈ మధ్య శ్రావ్యపై ప్రేమ తగ్గిపోయింది అనిపిస్తోంది, అందుకే ఈ లిప్ కిస్నంత ఈజీగా తీసుకుంటున్నావు అన్నాడు వినోద్. రే నువ్వు మరీ అంత ఫీల్ అయిపోకు, కావాలంటే ఆ ముద్దు పెట్టే అమ్మాయిలో నా శ్రావ్యని ఊహించుకుంటానులే అన్నాడు హర్ష. అంతేగాని కిస్ చేయడం మాత్రం మానంటావు అంతేగా, అయినా నువ్వు శ్రావ్యని ఊహించుకుంటూ ముద్దు పెడితే అంతటితో ఆగుతావా, వద్దులేరా బాబు, కావాలంటే డమ్గానే కిస్ చేసుకో అన్నాడు వినోద్. అప్పటి వరకు వాళ్ళ మాటలన్నీ పిల్లిలా విన్న రోలెక్స్, వామ్మో బాస్ ఎంత మోసం ఎంత మోసం, మీరు కిస్ డమ్గా చేస్తారా, అలా ఫీలింగ్స్ లేకుండా కిస్ చేస్తే మీరు మగాడెలా అవుతారు, అండ్ ఎవరో మీ వైఫ్ అనుకుంటా, తన గురించేగా మీరు మాట్లాడుతున్నారు, మీరు ఇలా ఎవరో ఒకరిని ఊహించుకోకుండా మీరు ఎవరినైతే కిస్ చేస్తున్నారో వాళ్ళనే ఫీల్ అవుతూ వాళ్ళనే చూస్తూ కిస్ చేయాలి అన్నాడు రోలెక్స్. దాంతో హర్ష కొంచెం సేపు ఆలోచించి, ఓకే డన్, నువ్వు చెప్పినట్టే చేస్తాను, ముందైతే నువ్వు కిస్ చేయాలిగా అన్నాడు నవ్వుతూ నిర్లక్ష్యంగా. హర్ష నవ్వును చూసిన రోలెక్స్, మీరు నన్ను తక్కువగా అంచనా వేస్తున్నట్టున్నారు బాస్, చూడ్డానికి నేను చిన్నపిల్లాడినే, కానీ నాకన్నా మన్మధుడు ఈ లోకంలోనే లేడు అన్నాడు రోలెక్స్. దాంతో వినోద్, హలో హలో రోలెక్స్ కొంచెం తగ్గు, ఈ ఏపీ అండ్ తెలంగాణలో కింగ్ నాగార్జున గారిని మించిన మన్మధుడు ఎవ్వరూ లేరు తెలుసా అని అన్నాడు వినోద్. దాంతో రోలెక్స్, హో అలానా బాస్, మరి విజయ్ దేవరకొండ ఎవరు, పాపం పసివాడు, పాలు తాగే పసివాడా అన్నాడు వెటకారంగా. దాంతో హర్ష, హలో మినీ బాస్, ముందా సోదాపి నేను వేసిన బెట్ చేసి చూపించు అన్నాడు హర్ష. దాంతో రోలెక్స్, ఓఎస్ అదెంత పని అని చెప్పి తన సీట్ నుంచి లేచి ఎంట్రన్స్ డోర్ దగ్గర నిలబడున్న ఆ ఎయిర్ హోస్టెస్ దగ్గరికి వెళ్ళి నిలబడ్డాడు. అప్పటికే రాత్రి పదకొండు అలా అవడంతో ఫ్లైట్లో చాలామంది నిద్రపోయారు.
హర్ష, వినోద్ మాత్రం రోలెక్స్ వైపే చూస్తున్నారు. రోలెక్స్ ఆ అమ్మాయి దగ్గరకు వెళ్ళి కొంతసేపు ఆమె బుగ్గలపై గిల్లుతూ నవ్వుతూ మాట్లాడి తర్వాత హర్ష వాళ్ళ దగ్గర తీసుకొచ్చి లుక్ అన్నట్టుగా చూపుడు మధ్య వేళ్లతో కంట్లోకి చూపించి ఆ అమ్మాయి వైపు తిరిగి ఆమె మెడ మీద చెయ్యి వేసి తను ముందుకు తెచ్చుకుని కిస్ చేశాడు. ఆ అమ్మాయి రోలెక్స్ మెడ చుట్టూ చేతులు వేసింది. వాళ్ళు హర్ష వాళ్లకు సైడ్కి నిలబడి ఉండి ఆ అమ్మాయి తల అటు బెండ్ చేసి రోలెక్స్ హెడ్ ఇటు అడ్డంగా ఉంచడం వల్ల హర్ష వాళ్లకు వాళ్ళు కిస్ చేసుకోవడం కనపడలేదు. రోలెక్స్ కొంతసేపటికి ఆమెను వదిలి హర్ష వైపు చూసి చూసావా నా పవర్ అన్నట్టుగా లుక్కిస్తూ కాళ్ళు ఎగరేశాడు. దాంతో హర్ష మాకు కనపడలేదు, మేము నమ్మం అనడంతో రోలెక్స్ అవమానం ఫీల్ అవుతున్నట్టుగా ఎక్స్ప్రెషన్ పెట్టి ఆ అమ్మాయితో హస్కీగా డార్లింగ్ కిస్ ఎలా ఉంది అంటూ ఆ అమ్మాయి లిప్స్ పట్టుకుని లాగుతూ అడిగాడు. దాంతో అమ్మాయి సిగ్గుపడుతూ చాలా అంటే చాలా చాలా బాగుంది సార్, నా లైఫ్లో ఫస్ట్ టైం ఇంత టేస్టీ కిస్ రుచి చూశాను, I'm so lucky అంటూ మెలికలు తిరిగిపోతుంటే చూసావా అన్నట్టుగా రోలెక్స్ లుక్ ఇవ్వడంతో హర్ష అమ్మాయితో ఏయ్ అసలు నువ్వు ఆడపిల్లవేనా, ఇలా ఓ పరాయి మగాడు ముద్దు పెడితే తెలుగు అమ్మాయి అయ్యుండి వాడిని కొట్టాల్సింది పోయి ఇలా సిగ్గుపడుతున్నావా అని అడిగాడు. దాంతో అమ్మాయి హలో సార్, తెలుగు అమ్మాయినైతే ఏంటి, నాకు ఫీలింగ్స్ ఉండవా, ఇంత హ్యాండ్సమ్ అబ్బాయిని కిస్ చేసే ఛాన్స్ ఈ జన్మలో దొరుకుతుందా నాకు, అందుకే ఇలా చేశాను అందా ఎయిర్ హోస్టెస్. ఆవిడ మాటలన్నీ విన్న వినోద్, హ్యాండ్సమ్ అబ్బాయి అంటున్నావు కాబట్టి మా ఓడు ఇప్పుడు ఇంకొక అమ్మాయిని కిస్ చేయాల్సి ఉంది, ఆ లక్కీ గోల్డెన్ ఛాన్స్ ఏదో నీకే ఇప్పిస్తానండంతో ఆ అమ్మాయి చిచి ఇప్పుడే ఇంత గొప్ప అందగాడిని కిస్ చేసిన నేను ఈ అందగాడి మీద కొంచెం యావరేజ్గా ఉన్న ఇతన్ని కిస్ చేస్తే ఈ టేస్టీ కిస్ టేస్ట్ పోతుంది, అందుకే ఇతను నేను కిస్ చేయనంటూ అక్కడి నుంచి వెళ్ళిపోయింది ఆవిడ. దాంతో వినోద్ షాక్తో కళ్ళు పెద్దవి చేసుకుని, రే హర్ష ఎంత మాట అందిరా నిన్ను, టాప్ మోస్ట్ హ్యాండ్సమ్ why నిన్ను పట్టుకుని ఈ రోలెక్స్ మీద యావరేజ్గా ఉన్నావని కిస్ చేయనని చెప్పి మొట్టమొదటిసారి ఒక అమ్మాయి నిన్ను అవాయిడ్ చేసి వెళ్ళిపోతుందా, సో సాడ్ అన్నాడు వినోద్. ఆ మాటలతో రోలెక్స్ తన సీట్లో కూర్చుంటూ పెద్దగా నవ్వుతూ, లేకపోతే నాతో పెట్టుకుంటారా బాస్, చూశారుగా నా మగసరితో ఆ అమ్మాయి జీవితంలో ఇంకొకరిని కిస్ చేయకుండా చేసేశాను, ఇంకా మీటన్ బాస్ అన్నాడు రోలెక్స్. ఈలోపు ఫ్లైట్ ల్యాండ్ అవడంతో హర్ష మారు మాట్లాడకుండా అక్కడి నుంచి ఫ్లైట్ దిగి ఒక్కడే ఎయిర్పోర్ట్ బయటకు వెళ్ళిపోయాడు. రోలెక్స్ కూడా హర్ష వెనకే వెళ్తూ, ఏంటి బాస్ భయపడ్డావా, అంటే నిన్ను ప్రూవ్ చేసుకోలేవా, ఇప్పుడు నువ్వు కిస్ చేసి చూపిస్తావా లేదా, లేదంటే నేను మగాడిని ఒప్పుకో, నిన్ను వదిలేస్తానన్నా కూడా హర్ష ఏం మాట్లాడకుండా అలానే వెళ్ళిపోతున్నాడు. వీళ్ళ వెనకాలే వినోద్ చాణక్య వస్తూ, వినోద్ ఎవరా అబ్బాయి, ఎందుకలా హర్షను విసిగిస్తున్నాడు అని చాణక్య అడగడంతో వినోద్ అదో పెద్ద స్టోరీ చాణక్య అంటూ వాళ్ళు ఫ్లైట్ ఎక్కినప్పటి నుంచి జరిగింది మొత్తం చెప్పాడు.
దాంతో చాణక్య వీడెవడో పెద్ద నసగాడిలా ఉన్నాడే అంటూ వినోద్తో కలిసి ముందుకు నడుస్తూ అప్పటికే బయట ఉన్న హర్ష వాళ్ళ దగ్గరకు వచ్చారు. అటువైపు తిరిగి హర్షతో మాట్లాడుతున్న రోలెక్స్ భుజంపై వినోద్ సడన్గా చేయివేయడంతో ఏమరపాటుగా ఉన్న రోలెక్స్ ఒక్కసారిగా ఉలిక్కిపడి వెనక్కి తిరిగాడు. దాంతో వినోద్, అయ్యో రోలెక్స్ భయపడ్డావా, సారీ అన్నాడు. మరి భయపడకుండా ఎలా ఉంటారు బాస్, నువ్వు అలా సడన్గా చేయేస్తే అన్నాడు రోలెక్స్. దాంతో హర్ష, ఇప్పుడేమైందో తమరి మగతనం, అయినా అమ్మాయిని ఫ్లర్ట్ చేయడం ఒక్కటే మగతనం కాదు అన్నాడు వెటకారంగా. దాంతో రోలెక్స్ కోపంగా చూశాడు హర్ష వైపు. ఈలోపు తమ హోటల్ కార్ రావడంతో నువ్వెక్కడి వరకు రోలెక్స్ అని అడిగాడు వినోద్. రోలెక్స్ మొబైల్ చూసుకుంటూ ఎస్హెచ్ ఫైవ్ స్టార్ హోటల్ వరకు బాస్, నేను ఎప్పుడు ముంబై వచ్చినా ఆ హోటల్లోనే స్టే చేస్తాను, because I love that hotel very much అంటూ, అయ్యో బాస్ చాలా లేట్ నైట్ అయిపోయింది కదా, అందుకే క్యాబ్స్ ఏమీ దొరకడం లేదు అన్నాడు రోలెక్స్. దాంతో వినోద్, don't worry Rolex, నిన్ను మేము తీసుకెళ్తానులే, ఎందుకంటే ఇప్పుడు మేము వెళ్ళేది కూడా అక్కడికే, ఇన్ఫ్యాక్ట్ ఆ హోటల్ కూడా మాదే, ఇదిగో ఇప్పటి వరకు నువ్వు గొడవ పడ్డావే వీడే దానికి ఓనర్ అంటూ హర్షం చూపించాడు. దాంతో రోలెక్స్ హర్ష వైపు చూడకుండా, ఎవరిదైతే ఏమైంది బాస్, నేను మనీ పే చేసే కదా హోటల్లో ఉంటాను, బాస్ నాకు లిఫ్ట్ ఇస్తున్నందుకు మీకు thanks అంటూ వెంటనే కార్ బ్యాక్ సీట్లోకి వెళ్ళిపోయి కూర్చున్నాడు రోలెక్స్. ఎక్కడ వాళ్ళు మనసు మారి తను వదిలేసి వెళ్ళిపోతారేమోనని. వినోద్ ముందు సీట్లో డ్రైవర్ పక్కన కూర్చున్నాడు. చాణక్య కూడా బ్యాక్ సీట్లో కూర్చోగా హర్ష కూడా చాణక్య పక్కన కూర్చుంటూ, హలో మినీ బాస్, ఇక్కడ ఎవరూ తమరికి సర్వెంట్లు లేరు, బయటికి వెళ్ళి తమరి లగేజ్ డిక్కీలో పెట్టుకోండి అనడంతో హో అనుకుంటూ కార్ దిగి కార్కు అటువైపు ఉన్న తన లగేజ్ తీసుకుని డిక్కీలో పెట్టుకుని వస్తూ హర్ష వైపు సీట్ ఖాళీగా ఉండడంతో అక్కడ డోర్ తీసుకుని కూర్చున్నాడు. తర్వాత కొంతసేపటికి అందరూ హోటల్కి చేరుకున్నారు. హర్షకు హోటల్లో ఒక స్పెషల్ ఫ్లోర్ ఉండడంతో వినోద్ చాణక్యలకు హర్ష ఫ్లోర్ కింద ఫ్లోర్లో రూమ్స్ అరేంజ్ చేశారు. రోలెక్స్ కూడా వినోద్ వాళ్ళ ఫ్లోర్లోనే రూమ్ తీసుకుని వాళ్లతో పాటు లిఫ్ట్ దగ్గరికి వెళ్తున్నాడు. హర్ష ఫ్లోర్కి మాత్రం లిఫ్ట్ సపరేట్గా ఉంటుంది. వాళ్ళ వెళ్తూ ఉండగా రోలెక్స్ వినోద్తో, బాస్ మీ ఫ్రెండ్ నా బెట్లో ఓడిపోయాడు, కానీ ఒప్పుకోమంటే ఒప్పుకోవడం లేదు, ఫ్లైట్లో అమ్మాయిని కిస్ చేస్తానని చెప్పి పిరికి వాళ్ళు అక్కడి నుంచి పారిపోయి వచ్చాడు. అప్పటికే తన ఫ్లోర్ లిఫ్ట్ బటన్ ప్రెస్ చేసిన హర్ష, రే సోడాబుడ్డి ఏంటి నీ గోల, ఇప్పుడు నేను ఒక అమ్మాయిని కిస్ చేయాలి అంతే కదా అన్నాడు. దాంతో రోలెక్స్, హా అవును, బట్ ఇక్కడ నీ హోటల్లో ఎవరో ఒక అమ్మాయిని కిస్ చేసేద్దాం అనుకుంటున్నారా? అంత సీన్ లేదు బాస్, నువ్వు ముందన్నట్టుగా ఫ్లైట్లో ఉన్న అమ్మాయినే కిస్ చేయాలి, లేకపోతే నేను మగాడిని ఒప్పుకోవాలి. లేదు, నువ్వు మగాడవని నేను ఎప్పటికీ ఒప్పుకోను, అలానే నువ్వన్నట్టు ఫ్లైట్లో మనతో ట్రావెల్ చేసిన అమ్మాయిని నేను కిస్ చేస్తానంటూ రోలెక్స్ ఎదురుగా వచ్చి కిస్ చేశాడు. అది చూసిన వినోద్ కప్పలా నోరు తెరుచుకుని మరీ చూస్తూ ఉండగా చాణక్య మాత్రం అలానే చూస్తూ నిలబడిపోయాడు. కొంతసేపటికి వినోద్ తేరుకుని హర్షను రోలెక్స్ నుంచి లాగి, రే హర్ష, మరీ అంత కరువు పట్టేసున్నావా? పోయి పోయి ఒక మగాడి కిస్ చేస్తున్నా?
వినోద్ మాటకి హర్ష అంటూ నవ్వుతూ, ఎవర్రా మగాడు, వీడా? వీడు మగాడంటే నేను చస్తే ఒప్పుకోను. ఎందుకంటే వీడు కాదు కాదు, ఇది నా తింగరపెళ్ళం శ్రావ్య అంటూ ఒక్కసారిగా ఆమె పెట్టుకున్న విగ్ని తీసేశాడు. అంతే, నల్లని పొడవైన శ్రావ్య ఒత్తైన సిల్కీ జుట్టు జలపాతంలా ఒక్కసారిగా కిందకు పడింది. ఫ్రెండ్స్, మీలో ఎంతమంది రోలెక్స్ శ్రావ్యని గెస్ చేశారో వాళ్ళ హ్యాండ్స్ని రేస్ చేయండి అమ్మా. ఇక్కడ ముంబై ఎయిర్పోర్ట్లో, సార్ ఎయిర్పోర్ట్ అంతా వెతికాం, మీరు చెప్పినమ్మాయి ఏ ఫ్లైట్లోనూ రాలేదు సార్ అంటూ ఫోన్లో ఎవరికో చెప్పాడు ఒక వ్యక్తి. ఈసారి వినోద్ రెండింతలు షాక్ అవ్వగా చాణక్య మాత్రం ఏ ఎక్స్ప్రెషన్ లేకుండా అలానే చూస్తున్నాడు. వినోద్ ఏదో అడగబోతుంటే హర్ష, ఇప్పటికే చాలా లేట్ అయింది వినోద్, మీరు వెళ్ళి పడుకోండి, రేపు మాట్లాడుకుందామని చెప్పి వాళ్ళని పంపించేసి తన శ్రావ్యం తీసుకుని లిఫ్ట్లోకి ఎంటర్ అయ్యాడు. ఇద్దరూ తమ రూమ్లోకి వెళ్ళగానే హర్ష శ్రావ్యని గట్టిగా హత్తుకున్నాడు. ఎంత గట్టిగా అంటే ప్రేమ నటిస్తూ చంపేసే ధృతరాష్ట్రుడి కౌగిల్లా కాకుండా తనలో ఉన్న ప్రేమ మొత్తం కలగలిపి కౌగిలించుకున్న హర్షవర్ధనుడి కౌగిల్లా. తన కౌగిల్లో శ్రావ్యకు ఊపిరాడకుండా చేస్తున్నాడు. ఆ కౌగిల్లో శ్రావ్యకు తన భర్త తనని ఎంత మిస్ అయ్యాడన్నది తెలుస్తుంటే దానికి దీటుగా మీకన్నా ఎక్కువగా నేనే మిమ్మల్ని మిస్ అయ్యానన్నట్టుగా శ్రావ్య కూడా బలంగా హర్ష చుట్టూ తన చేతుల్ని బిగించింది. అలా ఆ కౌగిల్లోనే ఇద్దరూ ఇన్ని రోజులు ఒకరినొకరు ఎంత మిస్ అయ్యారన్నది కనబరుచుకుంటూ, ఇన్ని రోజులుగా దాచుకున్న ప్రేమనంతా చూపించుకుంటూ, ఇద్దరు ఒకరి సాంగత్యాన్ని ఒకరు ఫీల్ అవుతూ అలానే కళ్ళు మూసుకుని ఎంతసేపు ఉండిపోయారో కూడా తెలియకుండా అలానే ఉండిపోయారు. కొంతసేపటికి శ్రావ్య ప్రేమగా భర్తగారు అని పిలిచింది. అబ్బా బంగారం, ఈ పిలుపు విని ఎన్ని రోజులైపోయింది, నువ్వు అలా పిలుస్తుంటే పోయిన ప్రాణం కూడా లేచొచ్చినట్టుగా ఉంది అన్నాడు హర్ష. దాంతో శ్రావ్య చిరుకోపంగా హర్ష భుజాలపై కొడుతూ, ఇంకోసారి అలా మాట్లాడితే అస్సలు ఊరుకోను అంటూ ఇంకా ఇంకా హర్షలోకి చొచ్చుకుపోతోంది. హర్ష నవ్వుతూ శ్రావ్యను వదిలి ఆమె చెంపల్ని చేతిలోకి తీసుకుని ఆమె నుదుటిపై గాఢంగా ఒక ముద్దు పెట్టుకుని, నిజంగా బంగారు, నీకు తెలుసు కదా, నాకు నువ్వు శారీరకంగానే కాదు మానసికంగా దూరంగా ఉన్నా కూడా నాకు ఊపిరాడదని. ఇన్ని రోజులు నిన్ను నేను ఈ రెండు విధాలుగా దూరంగా పెట్టడం వల్ల నా పరిస్థితి ఎలా ఉందో కనీసం నువ్వు ఊహించను కూడా ఊహించలేవు బంగారం. దాంతో శ్రావ్య చిరుకోపంగా హర్ష భుజంపై ఇచ్చి, మరి నన్ను వదిలేసిపోమంది ఎవరు? ఓ పెద్ద త్యాగమూర్తిలా పోయారుగా నన్ను వదిలేసి ఉండడానికి, ఇప్పుడు కూడా పోండి ఏ అండమాన్కో శ్రీలంకకో అంది వచ్చే కన్నీళ్ళను ఆపుకుంటూ. హర్ష వెంటనే శ్రావ్య పెదాలను అందుకున్నాడు చాలా గాఢంగా. ఆ ముద్దులో తన భర్త ప్రేమ తప్ప ఇంకేం కనపడకపోవడంతో ఆమె కూడా అతను సహకరిస్తోంది. అతను ఆమె ఎంత మిస్ అయ్యాడో తెలుపుతూ ఆమెకు దూరంగా ఉండడంతో అతనికి నిజంగానే ఊపిరాడలేదన్నట్టుగా ఇప్పుడు ఆ ఊపిరినంతా ఆమె నుంచి పొందుతూ ఆమెను ఉక్కిరి బిక్కిరి చేస్తూ ఆమెకు ఊపిరాడకుండా చేస్తున్నాడు. శ్రావ్యకు ఊపిరి తీసుకోవడం కష్టంగా ఉన్నా అతని ప్రేమకు అడ్డు చెప్పలేక ఆ ముద్దును అలానే కొనసాగిస్తూ అతని తలలో తన చేతివేళ్లు పోనించి తలనిమురుతోంది.
విరహం తర్వాత కలిగే కౌగిలి కానీ ముద్దు కానీ ఎంత అందంగా ఉంటాయో చెప్పలేమన్నట్టుగా ఇద్దరూ అలా ఎంతసేపు తన ప్రేమసాగరంలో మునిగిపోయారో కూడా తెలియడం లేదు వాళ్లకు. గోడ గడియారంలో చిన్న ముళ్ళు కూడా ఎక్కడ తను నన్ను బీట్ చేసేస్తాడో అన్నట్టుగా వాళ్ళ వైపే చూస్తోంది. ఉండే కొద్దీ శ్రావ్యకు అతను పెట్టే ముద్దులోని మార్పు కలుగుతున్నట్టుగా అనిపిస్తుంటే అతను తనకి ఇంకా ఏదో కావాలన్నట్టుగా పెడుతుండడం గమనించి శ్రావ్య ఎంత గింజుకుంటున్నా కూడా అతను వదలకుండా ఆమెను ఇంకా బలంగా తన కౌగిల్లో బంధిస్తుంటే శ్రావ్య హర్షను ఎలా ఆపాలో తెలియక ఆ ముద్దు దేనికి దారితీస్తుందో అన్న భయంతో ఏడుస్తోంది. ఆ కన్నీళ్లు హర్షకు తెలిసి వెంటనే ఆమెను వదిలేసి ఆ ముఖాన్ని తన చేతుల్లోకి తీసుకుని, ఏమైంది బంగారం, ఎందుకు ఏడుస్తున్నావు, నేను కంట్రోల్ తప్పుతున్నానా అంటూ ఆమె కళ్ళపై ముద్దులు పెడుతూ ఆమె కన్నీళ్ళను తుడుస్తూ అడిగాడు. దాంతో శ్రావ్య అవునన్నట్టుగా తల కిందకు పైకి ఊపింది. నేను అనుకోకుండా కంట్రోల్ తప్పుతానేమో కానీ పూర్తిగా మాత్రం తప్పను బంగారం. ఒకవేళ నేను కంట్రోల్ తప్పినా నన్ను కంట్రోల్ తప్పకుండా చేయడానికి నువ్వున్నావు కదా అన్నాడు హర్ష. ఆ మాటకు శ్రావ్య అర్థం కాక హర్ష వైపు చూసింది. ఏంటి ఈయన, నేను పిల్లలు కావాలని గోల చేస్తానేమోనని నాకు దూరంగా వచ్చేసి ఇప్పుడు ఇలా మాట్లాడుతున్నారేంటి అని అనుకుంటున్నావు కదా అన్న హర్ష మాటకి శ్రావ్య అవునన్నట్టుగా చూసింది హర్ష ఏం చెప్తాడా అని. దాంతో హర్ష నవ్వుతూ, మొన్న నైట్ నీకు అమ్మకి మధ్య జరిగిన డిస్కషన్ మొత్తం అమ్మ నాకు చెప్పింది. నన్ను బాధ పెట్టేది ఏదైనా అది నీకు ఎంత ఇష్టమైన దాన్నైనా నువ్వు వదిలేసుకుంటావని నాకు తెలుసు బంగారం. అలాంటిది అమ్మంత క్లియర్గా నాకు పిల్లలంటే ఎంత ఇష్టమో అంతకన్నా నువ్వంటే ఎంత ఇష్టమో చెప్పాక కూడా నువ్వు పిల్లలు కావాలంటూ గొడవ చేస్తావని నేను అనుకోవడం లేదు. అలాగే నువ్వు ఎలాంటి డెసిషన్ తీసుకుని ఉంటావో కూడా నాకు తెలుసు. హర్ష మాటలకు శ్రావ్య తన కన్నీళ్ళను తుడుచుకుంటూ, అవునా, ఏంటది అని అడిగింది. హర్ష శ్రావ్య తలపై ఢీకొడుతూ, ఏముంది, ఇకపై నేను పిల్లల గురించి ఆయన ఇబ్బంది పెట్టకూడదు. అలా ఇబ్బంది పెట్టకూడదంటే నాకు బాగా ఇష్టమైన వాళ్ళ మీద ఒట్టు వేసుకోవాలనుకుని నా మీద ఒట్టు పెట్టుకుని ఉండుంటావు అంతేనా అని అడిగాడు హర్ష. అది విన్న శ్రావ్య షాక్తో నోరు పెద్ద చేసుకుని హర్ష వైపు చూసింది. నీ ఎక్స్ప్రెషన్ చూస్తుంటేనే తెలుస్తోంది అదే నిజమనంటూ ఒక్కసారిగా ఏదో గుర్తొచ్చి కొంచెం కోపంగా, అవును నువ్విక్కడికి ఎందుకు వచ్చావు, ఎలా వచ్చావు అని అడిగాడు హర్ష సీరియస్గా. అంతే, అప్పటి వరకు హర్ష వైపే కళ్ళు కూడా ఆర్పకుండా ప్రేమ నిండిన కళ్ళతో చూస్తున్న శ్రావ్య అతను అలా అడగగానే వెంటనే హర్షను తోహేసి అతను పిలుస్తున్నా కూడా వినిపించుకోకుండా వాష్రూంలోకి దూరిపోయింది. అమ్మయ్యా తప్పించుకున్నాను అనుకుంటూ ఉంటే, ఏంటి బంగారం బాగా తప్పించుకున్నాను ఆనందపడుతున్నావా? ఇప్పుడు కాకపోయినా కొంతసేపటికైనా నువ్వు బయటకు రావా ఏంటి? అప్పుడు చెప్తాను నీ పని రాక్షసి అనుకున్నాడు హర్ష. ఇక్కడ శ్రావ్య తన మనసులో, ఇప్పుడు నేను చెప్పినా కోపడతారు, చెప్పకపోయినా కోపడతారు, సో చెప్పేయడమే కరెక్ట్ అనుకుంటూ ఫ్రెష్ అయి అక్కడున్న టవల్ చుట్టుకుని అప్పుడు చూసుకుంది అక్కడ తన బట్టలు లేకపోవడం. దాంతో శ్రావ్య గాడ్ అని తల కొట్టుకుని, ఇప్పుడు ఏం చేయాలి, ఆయన్ని అడగనా, వద్దులే, ఇప్పుడు నేను ఈ పొజిషన్లో ఉన్నానని తెలిస్తే కావాలని నేనే ఆయన టెంప్ట్ చేసినట్లు అవుతుంది.
మరి ఇప్పుడు ఏం చేయాలి? ఆయన పిలిచి బట్టలు అడగాలా వద్దా అనుకుంటూ ఆలోచిస్తుండగా హర్ష వాష్రూమ్ డోర్ కొట్టి, బంగారం ఎంతసేపున అలానే లోపల ఉండిపోతావు? బట్టలు కావాలంటే నన్ను అడగొచ్చు కదా, నేను డిస్టర్బ్ అవుతాను ఫీల్ అవుతున్నావా? ప్రజెంట్ అయితే మళ్ళీ మనకు లైసెన్స్ దొరికేంత వరకు నన్ను నేను కంట్రోల్లో ఉంచుకుంటాలే బంగారం. వన్స్ మనకు గ్రీన్ సిగ్నల్ పడ్డాక అన్నీ లెక్క పెట్టుకుని మరీ తీసుకుంటానులే, కానీ నేను బయటికి వెళ్తున్నాను, నువ్వు వచ్చి డ్రెస్ వేసుకో అని చెప్పి వెళ్ళిపోవడంతో శ్రావ్య హర్ష మాటలకు బ్లష్ అయి నవ్వుకుంటూ వెళ్ళి డోర్ తీయబోతుంటే హర్ష మళ్ళీ వచ్చి, బంగారం ఒక్క నిమిషం డోర్ ఓపెన్ చేయకని చెప్పి, బంగారం అన్నీ ఆ బాయ్ డ్రెస్లే తెచ్చుకున్నావా లేక శారీస్ కూడా తెచ్చుకున్నావా అని అడిగాడు. దాంతో శ్రావ్య కొన్ని శారీస్ కూడా తెచ్చుకున్నానని చెప్పింది. వద్దు బంగారం ప్లీజ్, దయచేసి కొన్ని రోజులు శారీస్ మాత్రం కట్టుకోకు, ఈ రోజుకు ఆ రోలెక్స్ డ్రెస్ వేసుకో, రేపు నీకు కొన్ని డ్రెస్సులు తెప్పిస్తానని చెప్పి వెళ్ళిపోయాడు హర్ష. దాంతో శ్రావ్య నవ్వుకుని బయటకొచ్చి జీన్ అండ్ టీషర్ట్ వేసుకుని బాల్కనీలో నుంచుని కొద్ది దూరంలో కనిపిస్తున్న సముద్రాన్ని చూస్తూ దాని నుంచి వస్తున్న చల్లగాలిని ఎంజాయ్ చేస్తోంది. కొంతసేపటికి హర్ష కాల్ మాట్లాడుకుని లోపలికొచ్చి వాష్రూంలోకి వెళ్ళిపోయాడు. శ్రావ్యకు అప్పటికే తనకి నిద్రొస్తున్నట్టుగా అనిపించడంతో బెడ్కి జారబడి కళ్ళు మూసుకుంది. ఫ్రెష్ అయి వచ్చిన హర్ష శ్రావ్యను చూసి నవ్వుకుని బెడ్ మీదకి చేరి ఆమెను తన గుండెల మీదకు చేర్చుకుని ఆమెను హత్తుకుని, నేను ఇలా పట్టుకుని పడుకుని ఎన్ని రోజులైంది బంగారం అన్నాడు హర్ష. శ్రావ్య కళ్ళు తెరవకుండానే, నేను ఇలా మీ మీద పడుకోవడం మీకేం ఇబ్బందిగా లేదు కదా? మన ఆలోచనలో తేడా ఉంటే ఇబ్బందిగా ఉంటుంది, కానీ ఇప్పుడు తన తండ్రి గుండెలపై నిద్రపోతున్న పసిపాపలా చూస్తున్నాను నేను నిన్ను, ఇంకేంటి ప్రాబ్లం? అలాగే ఇకపై నువ్వు కూడా పిల్లలు కావాలంటూ గొడవ కూడా చెయ్యవు. సో ఇక నుంచి మనం ఇద్దరం దూరంగా ఉండాల్సిన అవసరం కూడా లేదు అన్నాడు హర్ష. మీరు నన్ను ఏదో అడగడం మర్చిపోయినట్టున్నారు అంది శ్రావ్య. నేను అడగకపోయినా నువ్వే చెప్పేస్తావుగా బంగారం, సో చెప్పేసే అన్నాడు హర్ష. దాంతో శ్రావ్య నవ్వుకుని, అసలు నేను ఇక్కడికి ఎలా వచ్చానంటే ఈవినింగ్ మావయ్య గారు చాణక్య గారితో మాట్లాడడం నేను విన్నాను. దాన్ని బట్టి మళ్ళీ మీరు ఢిల్లీ నుంచి ముంబై వెళ్ళబోతున్నారని తెలిసి మళ్ళీ మీరు తిరిగి ఇక్కడికే వస్తారో లేక మళ్ళీ ఢిల్లీనే వెళ్ళిపోతారో ఏంటో అనుకుని ఇక మీకు దూరంగా ఉండలేక నేను ముంబై వెళ్తే మళ్ళీ మీరు నా నుంచి తప్పించుకుంటారేమోనని బాయ్ గెటప్లో ముంబై వచ్చి ఈ నాలుగు రోజులైనా రోలెక్స్లా మిమ్మల్ని దగ్గరుండి చూసుకోవచ్చని అత్తయ్యకి నా ప్లాన్ మొత్తం చెప్పి నెక్స్ట్ ఏ ఫ్లైట్ అవైలబుల్గా ఉంటే అందులో ముంబైకి వచ్చేద్దాం అనుకుని అత్తయ్యకి చెప్పి నేను బుజ్జి వాళ్ళ ఇంటికి వెళ్ళి రోలెక్స్లా గెటప్ చేయించేసుకున్నాను. కొంతసేపటికి అత్తయ్య నాకు కాల్ చేసి మీరు ఇంటికి వచ్చారని చెప్పారు. నేను మీరు నా కోసం అడిగితే బుజ్జితో పక్క ఊర్లో ఫ్రెండ్ పెళ్ళికి వెళ్ళాలని చెప్పండి అని చెప్పి మీరు నెక్స్ట్ ఫ్లైట్కి వెళ్ళబోతున్నానని తెలిసి మావయ్యకి ఏదో ఒకటి చెప్పి మీ పక్క సీట్ బుక్ చేయించమని చెప్పాను. ఆ విధంగా నేను కూడా ఎయిర్పోర్ట్కి వచ్చి మిమ్మల్ని కావాలని డాష్ ఇచ్చానని చెప్పి నవ్వింది శ్రావ్య.
అమ్మ బంగారం, నీకు బాగా తెలివిక్కువైపోయిందే. అవును బంగారం, నువ్వేంటి ఆ ఎయిర్ హోస్టెస్తో అంత రొమాన్స్ చేసావు? నువ్వేం చేసినా కూడా నిన్నేం అనలేదు. ఆఖరికి బెట్లో గెలవడానికి ఆ అమ్మాయిని కానీ నువ్వు కిస్ చేస్తావా ఏంటి అని శ్రావ్యని ఉడికిస్తుంటే శ్రావ్య చిరాగ్గా, చిచి నేనేం తను లిప్ కిస్ చేయలేదు, బుగ్గ మీద ముద్దు పెట్టానంతే. నిజానికి తను నా ఫ్రెండ్. నేను తన ఫ్లైట్లో చూడగానే తనతో నా బాయ్ గెటప్ గురించి చెప్పి తర్వాత నేను ఏం చెప్పినా చేసినా కూడా కాదనకుండా చేయని చెప్పాను. అందుకే తను అలా యాక్ట్ చేసిందని చెప్పి వెంటనే ఏదో గుర్తొచ్చి తల పైకెత్తి కోపంగా, అవును ఏమన్నారు మీరు? నేను బెట్ వేస్తే ఎవరినైనా కిస్ చేస్తాననా? వినోద్తో ఏమన్నారు? ఫీలింగ్స్ లేకుండా డమ్గా కిస్ చేస్తాను, లేదంటే నా శ్రావ్యని తలుచుకుంటాను అదేగా అన్నారు. అంటే నిజంగానే అక్కడ ఎవరినైనా కిస్ చేసేద్దాం అనుకున్నారా? అసలు నేనే శ్రావ్యనని మీకు ఎప్పుడు తెలిసింది అని అడిగింది కోపంగా. బంగారం ఎంత జలసీ నీకు అంటూ ఆమెను అటువైపుకు తోసి అతను ఆమె గుండెలపై చేరి కళ్ళు మూసుకుని, నిజం చెప్పు బంగారం, నేను నిన్ను కాదని ఇంకెవరైనా కిస్ చేస్తానా అని అడిగాడు హర్ష. దాంతో శ్రావ్య హర్ష నుదుటిపై ముద్దు పెట్టుకుంటూ, కల్లో కూడా అలా చేయరు అంది. కదా, మరి ఇంకెందుకు ఆ కోపం జలసి? అసలు నువ్వేనా బంగారానివని నాకు ఎప్పుడు తెలిసిందో చెప్పనా? ఫ్లైట్ టేకాఫ్ అయినప్పుడు నువ్వు నన్ను భయంతో గట్టిగా పట్టుకున్నావే, అప్పుడు నీ స్పర్శలో తెలిసిపోయింది అన్నాడు హర్ష. ఓ, మరి అంతకుముందే నేను మిమ్మల్ని డాష్ ఇచ్చాను కదా, అప్పుడు తెలియలేదా అని అడిగింది శ్రావ్య. లేదు బంగారం, అప్పుడు నిన్ను చూడకుండానే వెళ్ళిపోతున్నాను ఫ్రస్ట్రేషన్లో ఉండిపోయి పెద్దగా పట్టించుకోలేదు. తర్వాత నువ్వేనా బంగారానివని తెలిసి కావాలనే నిన్ను మగాడివి కాదంటూ నీతో బెట్ వేశానంటూ నవ్వాడు హర్ష. శ్రావ్య నుంచి రెస్పాన్స్ రాకపోయేసరికి తలపైకెత్తి చూసిన హర్షకి శ్రావ్య నిద్రపోయి కనిపించింది. దాంతో హర్ష నవ్వుకుని ఆమె నుదుటిపై ముద్దు పెట్టుకుని తను కూడా తల్లి ఒళ్ళో ఒదిగిపోయిన చిన్నపిల్లాల్లా శ్రావ్యని చుట్టుకుని నిద్రపోయాడు. ఇక్కడ తన రూమ్లో చాణక్య మందు తాగుతూ, నువ్వే నా శ్రావ్యవని నాకు ముందే తెలిసిపోయింది బంగారం, అది ఎలా అనుకుంటున్నావా? దాని కారణం నీ భయం. అవును, నాకు నీ కళ్ళల్లో కనబడే ఆ భయం ఎన్ని జన్మలెత్తినా నిన్ను నేను గుర్తుపట్టేలా చేస్తుంది. ఎందుకంటే ఆ జన్మలో నేను ఎప్పుడు నీ ఎదురుగా ఉన్నా నీ కళ్ళల్లో ఎక్కువగా నా మీద భయమే కనబడేది. భయంతో కనపడే నీ కళ్ళు ఎప్పుడూ నా మనసులో ముద్రపడిపోయాయి. ఇందాక ఫ్లైట్ దిగి బయటకు వచ్చాక వినోద్ నీ భుజంపై చెయ్యేస్తే భయంతో వెనక్కి తిరిగావే, అప్పుడే నువ్వు పెట్టుకున్న కళ్ళజోళ్ళ నుంచి కూడా భయంతో నిండిన నీ కళ్ళు నాకు క్లియర్గా కనపడ్డాయి. అప్పుడు నేను ఎంత హ్యాపీగా ఫీల్ అయ్యానో తెలుసా బంగారం నిన్ను చూసి. కానీ నువ్వు వచ్చిందా హర్షగాడి కోసం అని తెలిసి నా ఒళ్ళు మండిపోయింది. నువ్వని తెలియకపోయినా ఆ వినోద్ గాడిని మీద చెయ్యేసినందుకు నేను కారులోని పక్కన కూర్చోబోతుంటే ఆ హర్షగాడిని లగేజ్ అంటూ నిన్ను దించేసి నిన్ను టచ్ చేసే అవకాశం పోగొట్టినందుకు, అలానే నా ముందే నేను కిస్ చేసినందుకు అక్కడికక్కడే ప్రాణ స్నేహితులైన అన్నదమ్ములిద్దరినీ చంపేయాలంత కోపం వచ్చింది నాకు. కానీ వెంటనే నీ మొహం చూసి నన్ను నేను కంట్రోల్ చేసుకున్నాను. ఏ మాటకు ఆ మాట చెప్పాలి బంగారం, నువ్వు ఆ బాయ్ గెటప్లో కూడా చాలా అందంగా ఉన్నావు. అసలు ఈ జన్మలో నిన్ను మొదటిసారి నేను ఎప్పుడు చూసానో తెలుసా బంగారం అంటూ చాణక్య శ్రావ్యని ఎక్కడ చూశాడో గుర్తు తెచ్చుకుంటున్నాడు.
సో ఫ్రెండ్స్, మీకు కూడా తెలిస్తే చెప్పేయండి, అసలు చాణక్య మొట్టమొదటిసారిగా ఎక్కడ చూసుంటాడు? అలా చూడడం వల్లే చాణక్యకు తన గత జన్మ గుర్తొచ్చింది. ఈ విషయాలన్నీ కూడా మనం నెక్స్ట్ ఎపిసోడ్లో విందాం. ఈ కథ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మన kathalapallaki ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు.